లూకా సువార్త రెండో ఇరవై రెండవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై వచనం దాకా చదవగా విందాం.
నా శోధనలలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే
నా శోధనలలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే
మీరే గనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా
గనుక నా తండ్రి నాకు రాజ్యము నియమించినట్టుగా నా రాజ్యములో
నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని
నా యొద్ద అన్నపానములు పుచ్చుకొని
సింహాసనం మీద కూర్చుండి
సింహాసనం మీద కూర్చుండి
ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి
ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై
మీరు తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యమును నియమించుచున్నాను.
నేనును మీకు రాజ్యమును, తండ్రి అయిన దేవుని రాజ్యములో ఆయనతో కూడా బల్ల మీద కూర్చుని భోంచేసే భాగ్యం ఈ క్రమాన్ని అనుసరించిన వారికి దేవుడు సిద్ధపరిచాడు. మూడు సార్లు మూడు అనుభవాలను నేర్చుకున్నాం. నాలుగోసారి యేసు ప్రభు వారు ఏమన్నాడంటే, నా తండ్రి రాజ్యములో నాకు బల్లుంది, నా శ్రమలలో మీరు నిలిచి ఉన్నారు, నా శోధనలో మీరు నిలిచి ఉన్నారు, నా యందు విశ్వాసం ఉంచారు, మరలా తండ్రి అయిన దేవుని రాజ్యములో నా బల్ల మీద మీరు నా నా యొద్ద భోజనము చేస్తారు, నా సింహాసనం మీద కూర్చుంటారు. తండ్రి అయిన దేవుడు నాకు ఇచ్చినట్టుగా మీకు కూడా నేను ఒక రాజ్యమునిస్తాను. చూసారా, ఎవరైతే ఆయన మాట వింటారో, ఎవరైతే ఆయనకు లోబడతారో, లేఖనంలో రాయబడిన ప్రకారం క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, సంస్కారారాధనలో పాల్గొనుట అనగా, రొట్టె విరిచే క్రమంలో పాల్గొనుట అనగా, ఏదో వాళ్ళు రొట్టె పెడుతున్నారు, ద్రాక్షరసం ఇస్తున్నారు, ఏదో తినేస్తే మింగేస్తే ఒక పని అయిపోద్ది అనుకుంటాం కాదు. చక్కటి క్రమాన్ని మనం నేర్చుకోవాలి. చక్కటి క్రమశిక్షణ కలిగిన బిడ్డలుగా ఉండాలి. దాని యొక్క సాదృశ్యం మన ముందున్న తరాల వారికి చెప్పాలి, బోధించాలి, తెలియచేయాలి. ఆ త్యాగమును స్మరించుకునేటువంటి బిడ్డలుగా ఉండాలి. చూడండి, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలలో యేసు ప్రభు వారు చక్కటి మాట చెప్తూ ఉన్నారు. తెలియజేయబడుతూ ఉన్నది వాక్యములో. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను.
చదువమ్మా.
ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేయుదుము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం నందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా నా సింహాసనం నందు కూర్చుండనిచ్చెదను.
చూసారా చూసారా
సంగములతో
ఇదిగో నేను తలుపు యొద్ద నుండి తట్టుచున్నాను. ప్రతి హృదయం అనే తలుపుని ప్రభువారు తడుచూ ఉన్నాడు. ఈ రోజన్నా నీ హృదయంలో నన్ను చేర్చుకో, ఈ రోజన్నా నా మాటలు విను, ఈ రోజన్నా నా మాటల యొక్క అర్థాన్ని గమనించు. తడుతూ ఉన్నాడంట. సహోదరి, లేఖనంలో ఉన్న ప్రకారం నువ్వు దిద్దుబాటు చేసుకున్నావా? సహోదరుడా, పరిశీలనగా దేవుని మాటలు విన్నావా? తడుతూ ఉన్నాడంట, తడుతూ ఉన్నాడంట. ఎవరైతే లేఖనము సత్యమని, దేవుని మాటలు నిత్యమని నమ్మి దేవుని మీద ఆధారపడి మన హృదయం అనే తలుపుని దేవునికి తెరిచి వాక్యాన్ని మన హృదయంలో పదిలపరుచుకుని వాక్యానుసారంగా మనం జీవిస్తున్నప్పుడు, వాక్యానుసారంగా ఆ ప్రభు అయిన దేవుని ఆహ్వానించినప్పుడు మనలోనికి, మన గృహంలోనికి ఆయన వస్తాడంట. మనతో కూర్చుని భోజనము చేస్తాడు. ఇదిగో నువ్వు ఆయన లేఖనాన్ని వినకపోతే, లేఖనానుసారంగా ప్రవర్తించకపోతే ఈ ఆరాధన ఏమిటో అల్లరితో కూడిన ఆటపాటలతో సమానం అన్నట్టుగా, ఈ ఆరాధన ఏదో కాలక్షేపానికి అనుకున్నట్టుగా, ఈ ఆరాధన అది ఏమిటో ప్రయోజనానికి అనుకున్నట్టుగా నువ్వు వస్తే, ఆ విధంగా నువ్వు చూస్తే నా యేసయ్యని బయటే నుంచోబెట్టినట్టు. ప్రియులరా, ఆయన బిడ్డల ద్వారా, ఆయన ప్రవక్తల ద్వారా, ఆయన సహవాసుల ద్వారా, ఆయన శిష్యుల ద్వారా ఎన్నో రీతులుగా తన ప్రేమను చాటుతూ ఉన్నాడు, తెలియజేస్తూ ఉన్నాడు, తడుతూ ఉన్నాడు. అమ్మా ఈ రోజన్నా గ్రహించు, అయ్యా ఈ రోజన్నా గ్రహించు, రోజు తడుతూనే ఉన్నాడు. ఎంత అనేక విధాలుగా అనేక విధాలుగా మనల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నాడండి. ఈ రోజన్నా మార్పు చెందు, ఈ రోజన్నా పరిశీలన చేసుకో, ఈ రోజన్నా వాస్తవిక సంగతులు గుర్తెరుగు. ఆ మనుషుడి మాట వినొద్దు, ఈ మనుషుడి మాట వినొద్దు, నా మాట వినొద్దు, ఇంకొకరి మాట వినొద్దు. యేసయ్య మాట మనం అందరం విందాం, దేవుని లేఖనానుసారంగా మనం నడుద్దాం. అప్పుడు ఆయన మన దగ్గరకు వస్తాడు, మనం ఆయన దగ్గరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఆయన మనతో కలిసి భోజనం చేస్తాడు. అంత మాత్రమే కాదు, తండ్రి అయిన దేవుని ద్వారా ఆయన పొందిన సింహాసనం మీద మనల్ని కూర్చుండబెట్టిస్తాడండి. చూసారా, సిద్ధపడిన వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. మత్తయి సువార్తలో రాయబడింది కదా, ఇరవై ఐదో అధ్యాయము పది నుండి పదమూడు వచనాలలో ఆ వ్రాయబడిన సంగతులు మనం చదివినప్పుడు, సిద్ధపడిన వారికి మాత్రమే ఆ భాగ్యం. ఎవరు విని బ్రతుకు మార్చుకుంటారో, ఎవరు విని వారి హృదయాన్ని మార్చుకుంటారో, ఎవరు విని వాక్యానుసారంగా ప్రవర్తిస్తారో, వాక్యంలో రాయబడిన ప్రకారం నిలబడతారో, ఆ సిద్ధపడిన వారికి మాత్రమే ఈ అవకాశం.
మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పదో వచనం దగ్గర నుంచి చదవగా విందా.
వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను.
ఆ పెండ్లి కుమారుడు వచ్చెను.
అప్పుడు సిద్ధపడి ఉన్నవారు
పెండ్లి కుమారుడు రాగానే సిద్ధపడిన వారు
అతనితో కూడా పెండ్లి విందుకు
అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి.
లోపలికి పోయిరి. అంతట తలుపు వేయబడెను.
అంతట తలుపు సిద్ధపడిన వారికి అవకాశం వచ్చింది. మరి సిద్ధపడని వారు వచ్చే లోపే ఏమైపోయిందండి? ఇంకో రోజు మార్చుకుంటాలే, ఇంకో రోజు దిద్దుబాటు చేసుకుంటాలే, ఇంకో రోజు ఆలోచిస్తాలే, ఇంకో రోజు ప్రయత్నం చేస్తాలే అంటే తలుపు వేయబడుతుంది. తలుపు వేయబడినాకేమంటున్నారు చూడండి.
ఆ తర్ ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి,
ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా
అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగగా,
మాకు కూడా తలుపు తీయమని అడగగా, ఆ
అతడు మిమ్మను నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను.
మిమ్మలను నేను ఎరగనని నిశ్చయముగా. ప్రియులారా, ఎవరు అని రాయబడి ఉంది? కన్యకలు. కన్యకలు అనగా ప్రియులారా పాపము లేనటువంటి వారు. మరి జాగ్రత్తగానే ఉన్నారు, మంచిగానే ఉన్నారు, కానీ ప్రభు రాక కొరకై వారు సిద్ధపడలేదు. అజాగ్రత్తగా ఉన్నారు, అలక్ష్యంగా ఉన్నారు, నిద్రపోతులుగా ఉన్నారు, ఏదో మాటలు చెప్పుకునే సోది కబుర్కు అలవాటు పడి గుంపులాగా ఉన్నారు. ఆ వస్తాడులే, ఎప్పటి నుంచో చూస్తాడు పాస్టర్ గారు వస్తాడు వస్తాడు వస్తాడని, ఇంకో కునికేద్దాంలే, ఆయన వచ్చేలో మేలుకుందాంలే. తాబేలు అనుకుందంట, తాబేలును కుందేలు పందెం వేసుకున్నాయంట. మనిద్దరం ఫలానా చాటకి పరిగెత్తుకుంటూ వెళితే ఎవరు ముందెళ్తే వాళ్ళు గెలిచినట్టని. ఏమండి, కుందేలుతో తాబేలు నడిసిద్దా? కానీ అసలు ఆ రెండింటి పందెం చూడండి ఎంత విచిత్రంగా ఉందో. ఏమండి, అయితే సరే ఎట్టకేలకు మొత్తానికి మెల్లిగా వెళ్ళే తాబేలు సైతం స్పీడ్గా వెళ్ళే ఆ యొక్క కుందేలుతో పందెం కట్టిందంటే తాబేలు ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు. ఏమండి, సరే బయలుదేరిని రెండు ఈ కుందేలంట చక్క చక్క నాలుగు గొంతులేసేసి వెనక్కి తిరిగి చూసిందంట, అది ఆడో ఉందంట. ఈ తాబేలు వచ్చేలో మనం కునుకేయొచ్చు, అది అసలు దగ్గర రాగానే మనం చెంగు చెంగుమంటే ఎంత రెండు అడుగులు వేసేస్తే అయిపోద్ది అనుకున్నా. అలాగే ఈ దినాల విశ్వాసులు కూడా వాళ్ళదేముంది, వీళ్ళదేముంది, అసలు ఆ పాస్టర్ గారిది ఏముంది, ఈ పాస్టర్ గారిది ఏముంది, నా టాలెంట్ అసలు ఆయనకేడిది, నా జ్ఞానం ఆయనకేడిది, నా అనుభవం వాళ్ళకేడిది, అసలు నేను ఒక్క దూకులు వెళ్ళిపోతా, ఒక్క రెఫరెన్స్ చదివానంటే తలకిందులు అయిపోవాలి. ఏమండి, ఆ కుందేల్లాగా చాలామంది గర్వించి ఆ కుందేల్లాగా ఏమండి వెనక ముందు చూసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటాం వలన చాలామంది ఓడిపోతూ ఉన్నారు. మొత్తానికి కునుకు తీద్దాం అనుకుందంట, కునుకు తీసిందంట. ఈ తాబేలు మెల్లగా వెళుతూ వెళుతూ ఆ కొంచెం సేపు అనుకుంది గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది.
ఎవరు? కుందేలు. ఈ గాఢ నిద్రలోకి వెళ్ళిపోగానే తాబేలు ఏం చేస్తుందంటే మెల్లిగా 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 వెళ్ళి మొత్తానికి ఇంకొక రెండు అడుగుల్లో ఆ గమ్యం చేరుకునేటువంటి పరిస్థితిలో ఈ కుందేలుకు మెలకు వచ్చిందంట. తాబేలు ఏడుందని వెనక్కి తిరిగి చూసుకుంది. వెనక ఏడుంది? వెనకలేదు. ఎడిపోయింది రైట్ చూస్తే దగ్గరకి వాళ్ళు పెట్టుకున్న టార్గెట్కి దగ్గరికి వెళ్ళిపోయింది. వామ్మో వాయ్యో అని ఎన్ని గొంతులు ఎత్తే మాత్రం ఉపయోగం ఉంది, ఎంత గోల చేస్తే మాత్రం ఉపయోగం ఏముంది? మెల్లిగా వెళ్ళింది, ఆ గోడ పట్టుకుంది. ఎవరు గెలిచారు? క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ. అందుకని యేసు ప్రభువారు కూడా ఒక చక్కటి మాట అన్నాడు, మొదటి వారు కడపటి వారు అవుతారంట. కడపటి వారు వీళ్ళు అనుకుంటారు, అమ్మో మేము సీనియర్స్, అసలు మాకు అంత తెలుసు, అది తెలుసు, ఇది తెలుసు అనుకోండి. వీళ్ళు వెనకబడే ఉంటారు. కొత్తగా వచ్చేవాళ్ళే నేర్చుకోవాలి, ఓర్చుకోవాలి, సహించాలి, దేవుని పాదాల దగ్గర కనిపెట్టాలనే విశ్వాసంతో భక్తితో నమ్మకంగా ఉంటారు. వాళ్ళే ముందెత్తునుంటారు. దేవుని నామం స్తోత్ర. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, ఈ నాలుగవ మాట వచ్చేసి నిన్ను నన్ను సిద్ధపరచటానికి. అయ్యా ఇంతవరకు ఓర్చుకున్నారు, ఇంతవరకు సహించారు, ఇంతవరకు కూర్చున్నారు, ఇంతవరకు విన్నారు, మీరు సిద్ధపడితే నా తండ్రి భోజన బల్ల దగ్గర నాకు అవకాశం ఇచ్చాడు, నా భోజనం బల్ల దగ్గర మీకు కూడా స్థానాన్ని ఇస్తాను. నా నా తండ్రి నాకు సింహాసనం ఇచ్చాడు, మీకు కూడా సింహాసనాన్ని ఇస్తాను. నా తండ్రి నాకు ఏలే అధికారం ఇచ్చాడు, మీకు కూడా నేను అది అను. నాలుగోది చూడండి, సిద్ధపాటు కొరకు మనం సిద్ధపడి ఉండటానికి తండ్రి అయిన దేవుడు ఆయన రాజ్యంలో యేసు ప్రభువారితో కూడా బల్ల మనకు ఏర్పాటు చేశాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, ఈ శ్రేష్టమైన బల్ల ఒక్కొక్క ఒక్కొక్క సందర్భాన్ని ఒక్కొక్క అర్థాన్ని దాగి ఉన్న ఈ బల్ల శ్రేష్టమైనది, విశిష్టమైనది, విశేషమైనది, చాలా ఆశీర్వాదకరమైనది. ఈ బల్లలో చేయి వేస్తున్నప్పుడు ప్రియులారా, అయోగ్యంగా ఎవ్వరు కూడా ఆ బల్లలో చెయ్యి వేయకూడదు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో అపోస్తలుడైన పౌలు గారు తెలియజేసిన మాటను ఒక్కసారి గమనిద్దాం. ఎవ్వరు కూడా ఈ శ్రేష్టమైన బలలో, ఈ శ్రేష్టమైన ఆరాధనలో ఎవ్వరు కూడా అయోగ్యంగా ఈ బలలో చేయి వేయకూడదు.
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో,
కాబట్టి అయోగ్యముగా అయోగ్యముగా ఎవడు ఈ రొట్టెను తినునో,
లేక ఆయన పాత్రలోనిది త్రాగునో,
లేక ఆయన పాత్రలోని త్రాగునో,
వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు
వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి
రక్తమును గూర్చియు అపరాధి అగును.
రక్తమును గూర్చి అపరాధి అగును.
కాబట్టి ప్రతి మనుష్యుడును తన్ను తాను పరీక్షించుకొనవలెను.
ఆ ప్రతి మనుషుడును తన్ను తాను పరీక్షించుకొనవలెను.
అలాగు చేసి ఆ రొట్టెను తిని
అలాగు చేసి ఆ రొట్టెను తిని
ఆ పాత్రలోనిది త్రాగవలెను.
ఆ పాత్రలోనిది త్రాగవలెను.
ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
చాలు. అయోగ్యముగా ఎవ్వరు కూడా ఈ బలలో చెయ్యి వేయకూడదు. ఇది ప్రభు రక్తమని ప్రభు శరీరం అని వివేచించి ఆలోచించి ఈ క్రమాన్ని చేయాలి. అనాలోచనతో ఉంటే ప్రియులరా, నశించుచున్న వారికి సిలువను గురించిన వార్త వెర్రితనంగా ఉంటుందండి. నశించుతున్న ప్రజలకు ప్రభువారి యొక్క బోధలు వినిపిస్తే వాళ్ళకి వెర్రి మాటలాగా ఉంటాయంట, పిచ్చి మాటలాగా ఉంటాయంట. రక్షింపబడుచున్న వారికైతే అది దేవుని శక్తి అయి ఉన్నది. దేవుని నామం స్తోత్ర. మరి ప్రియులారా, మనము ఆలోచనతో ఈ బలంలో చేయవేయకూడదు. ఎప్పుడైతే ఈ పండుగలో పాల్గొనేటప్పుడు, ఈ ఆరాధనలో పాల్గొనేటప్పుడు, ప్రభు బలంలో చేయవేసేటప్పుడు నీకు అనాలోచన వచ్చింది అంటే సాతానుడు నీ వెమ్మటే వచ్చేస్తాడు. సాతాను నీ వెమ్మట రావడమే అయోగ్యం. పరిశీలన చేసుకోకపోతే సా సాతానుడు నీ వెంటనే వచ్చేస్తాడు. సాతానుడు ఏం చేస్తాడంటే చెడ్డ ఆలోచనలను ప్రేరణ కలిగిస్తూ ఉంటాడు, చెడ్డ తలంపుల్ని ప్రేరణ కలిగిస్తూ ఉంటాడు, చెడ్డ ఊహల్ని ప్రేరణ కలిగిస్తూ ఉంటాడు. అది నువ్వు దిద్దుబాటు చేసుకోకపోవటమే అనాలోచన. చూడండి, యోహాను సువార్త యోహాను సువార్త పదమూడో అధ్యాయము ముగింపులోకి వచ్చాం మనం. చూడండి, యోహాను సువార్త పదమూడో అధ్యాయము రెండవ వచనాన్ని గమనించండి.
వారు భోజనము చేయుచుండగా
వారు భోజనము చేయుచుండగా
ఆయనను అప్పగింపవలెనని
ఆయనను అప్పగింపవలెనని
సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా
సీమోను కుమారుడైన ఇస్కరియోతు యూదా హృదయములో
హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టి పుట్టించి ఉండెను గనుక.
చాలు. వాళ్ళు భోంచే భోంచేస్తున్నారు. భోంచేసే ముందే అపవాది ఇస్కరియోతు యూదాకి ఏం ఆలోచన పుట్టించిందంటండి? ఆయనను. చాలామంది వస్తారు వాక్యం వినటానికి, కొంతమంది వస్తారు వాక్యంలో ఏం తప్పు చెబుతున్నాడా, ఏం పొరపాటు చెబుతున్నాడా, ఇది తీసుకెళ్ళి ఊరంతా సాటింపేద్దామని కూడా వస్తారు. లేదా చెప్పబడిన మాట ఏ కుటుంబానికి చెందింది, ఎవరికి చెందింది, ఏ అబ్బా నువ్వు రాలేదుగా, నీ గురించే వాక్యం, నువ్వు అలా చేసావుగా, నీ గురించే పాషగా రచ్చక నిన్నే ఏకేశాడు, కడిగేశాడు బక్కిడి చీపురు పెట్టి. ఏమండి మీరు చీపురు తెస్తున్నారు, వాళ్ళు బక్కిడి తెస్తున్నారు, నేను అడుగుతున్నా.
అపవాది పుట్టించే ఆలోచన. వారు భోజనానికి కూర్చోక మునుపే ఈ ఇస్కరియోతు యూదా కంటండి ముందుగానే ఆలోచన పెట్టేసిందంట సాతాను. సరే, సాతాను ఆలోచన పెట్టినప్పుడు, ఏయ్ సాతానా పో, ఇలాంటి దుర్మార్గపు ఆలోచన చెబుతావేంటి, ఇలాంటి చెడ్డ ఆలోచన నాకు పుట్టిస్తావేంటి, నేను ఎవరి పక్కన ఉన్నాను? నా యేసయ్య పక్కన ఉన్నాను. ఎక్కడ నేను బల తీసుకుంటున్నాను? ఆయన బిడ్డలతో కలిసి తీసుకుంటున్నాను. ఈ అనాలోచన మాటలా చెప్పమాక, ఈ దరిద్ర మాటలా చెప్పమాక, ఈ చెడ్డ మాటలా చెప్పమాక, యేసు ప్రభువా నా హృదయాన్ని బాగు చేయ్యా అనుకున్నాడా? అనుకోవాల. ఎప్పుడైతే సాతానుడు చెడ్డ ఆలోచన హృదయంలో ప్రేరణ కలిగించాడో దానినే బలపరుచుకుని వచ్చాడు. వచ్చి ఆ బలలో చేయి వేశాడు, ఆ మొక్క పుచ్చుకొన్నాడు. పదమూడు ఇరవై ఏడు, యోహాను సువార్త పదమూడు అధ్యాయం ఇరవై ఏడో వచనం.
వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే
వాడు ఆ మొక్క పుచ్చుకొనగానే
సాతాను వానిలో ప్రవేశించెను.
యేసు ప్రభువా, ఎవరు బల్ల తీసుకున్నాడు ఈయన? ఎవరిస్తే తీసుకున్నాడు? ఇచ్చింది ప్రభువారు, పుచ్చుకుంది ఇస్కరియోతు యూదా. యూదాలోకి ఎవరు ప్రవేశించారు? యోహాను సువార్త ఆరాధ్యం ఏమంటున్నాడు ప్రభువారు? ఎవడు నా శరీరము తిని నా రక్తము త్రాగునో వాని యందు నేనును నా యందు వాడును ఉంటాను. కానీ ఇప్పుడు మరి మన బాబాయ్ ఇస్కరియోతు యూదాలో ఎవరు ప్రవేశించారు? నేను చెబుతున్నాను దాంట్లో ఉందా? ఆ ఊరుకో, బల్ల తీసుకోవడానికి వస్తే సాతాను అంటావేంటి? నీ ఆలోచన మారకపోతే, నీ పద్ధతి మారకపోతే, నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన శరీరం భుజిస్తున్నాను అనుకుంటున్నావేమో, ప్రభు రక్తాన్ని పానం చేస్తున్నాను అనుకుంటున్నావేమో, నీలోకి ప్రవేశించేది దేవుని జీవము గల ఆత్మ కాదు. దిద్దుబాటు చేసుకోకుండా, పరిశీలన చేసుకోకుండా అయోగ్యంగా నువ్వు బలలో చేయి వేస్తే నీలోనికి ప్రవేశించేది సాతాను ఆత్మ. యేసు ప్రభు వారి శిష్యుల్లో ఒకడైన గొప్పవాడైన ఇస్కరియోతు యూదాలోకే ప్రవేశిస్తే ఇక నీలోకి నాలోకి ప్రవేశించడానికి ఏమన్నా? ఆ విశ్వాసం మాకు దయచేయి, ఆ భక్తి మాకు నేర్పించు, భక్తి జీవితంలో ఉన్నతమైన మెట్టులోకి బిడ్డలు ఎదుగునట్లుగా ఆశీర్వదించు, సంఘ సరిహద్దులు విశాలపరచు, ఆత్మీయ బిడ్డల బలపరచు, నీ కాపుదల కృపంచు, ధైర్యపరచు, బలపరచు, ఫలింపచేయి, విస్తరింపచేయి, అభివృద్ధి పరచు. నీ కాపుదల, నీ కృప, నీ దీవెన, నీ ఆశీస్సులు బిడ్డలకు దయచేయండి నాయన.
అయ్యా యేసయ్యా, ప్రాణదాత, పాప విమోచకుడా, సైన్యములకు అధిపతి యెహోవా, యేసుక్రీస్తు ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుడా, తండ్రి తండ్రి, మీ ఆత్మతో నింపండి, మీ పరిశుద్ధాత్మతో నింపండి, మీ పరిశుద్ధాత్మతో నింపండి. యావత్ బాధలోంచి విడిపించండి, యావత్ బలహీనతలోంచి విడిపించండి, బిడ్డలను ధైర్యపరచండి, బిడ్డల మీద ఉన్న ప్రతి కాడిని విరగొట్టండి, ప్రతి కట్ల నుంచి విడిపించండి, ప్రతి విధమైన శోధనల నుంచి విడిపించండి, బిడ్డల్ని ఆశీర్వదించండి, బిడ్డల్ని బలపరచండి. మీ ఆశీస్సులు బిడ్డలకు దయచేయండి. ఇమ్మానుయేలు ప్రార్థన గోపురం అనేకులకు ఆశ్రయపురముగాను, స్వస్థత కేంద్రముగాను, రక్షణ నిలయముగాను ఉండునట్లుగా ఆశీర్వదించమని ఆయన. చేయూతనిస్తున్న బిడ్డల్ని బలపరచండి, చూస్తున్న బిడ్డల్ని బలపరచండి, సహకరిస్తున్న బిడ్డల్ని బలపరచండి. మీ కృప దీవెన ఆశీర్వాదాలు దయచేయండి. అయ్యా, నేను మేము మీ సన్నిధిలో నిందారహితులుగాను, నిష్కలంకులుగాను, మీకు ఇష్టలుగాను, మీకు ప్రియులుగాను ఉండే భాగ్యము, కృప, ధన్యత మా అందరికి దయచేసి మేలులతో తృప్తిపరచమని యేసుక్రీస్తు వారి దివ్యనామమున బ్రతిలాడి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. God bless you. మీ అందరికీ నా వందనాలు. ఈ ఆరాధన ముగించు.
నా కోసమే ఆ త్యాగము, నా కోసమే బలియాగము, నా కోసమే ఆ త్యాగము, నా కోసమే బలియాగము. పాపినైన నా కొరకు పరమును విడిచావా, కొట్టబడి నెట్టబడి నీవు విడువబడ్డావా. పాపినైన నా కొరకు పరమును విడిచావా, కొట్టబడి నెట్టబడి నీవు విడువబడ్డావా. నా కోసమే ఆ త్యాగము.
నా కోసమే బలియాగము. చెల్లునా కొరడాలు ఒళ్ళంతా చీల్చగా, దున్నబడిన భూమిలా ఒళ్ళంతా మారెగా. చెల్లునా కొరడాలు ఒళ్ళంతా చీల్చగా, దున్నబడిన భూమిలా ఒళ్ళంతా మారగా. ఆ రక్తముతో నా పాపము కడిగావ యేసయ్యా. ఆ రక్తముతో పరిశుద్ధునిగా మార్చావ యేసయ్యా. నా కోసమే ఆ త్యాగము, నా కోసమే బలియాగము. అల్లిన ముళ్ళు శిరసుపై గుచ్చగా, కాళ్ళు చేతులు సిలువకేసి కొట్టెగా. అల్లిన ముళ్ళు శిరసుపై గుచ్చగా, కాళ్ళు చేతులు సిలువకేసి కొట్టెగా. ఆ రక్తముతో నా తలంపులు కడిగావ యేసయ్యా. ఆ రక్తముతో నన్ను నీవు పవిత్రంగా.
మార్చావయ్యా. నా కోసమే ఆ త్యాగము, నా కోసమే బలియాగము, నా కోసమే ఆ త్యాగము, నా కోసమే బలియాగము. పాపినైన నా కొరకు పరమును విడిచావా, కొట్టబడి నెట్టబడి నీవు విడువబడ్డావా. పాపినైన నా కొరకు పరమును విడిచావా, కొట్టబడి నెట్టబడి నీవు విడువబడ్డావా. నా కోసమే.